మంత్రాలు చెప్పడము కాకుండా ఆ మంత్రం యొక్క అర్థభావనతో మనం గిన ఆహుతులు ఇవ్వగలిగితే ఇంకా మనకు శుభం ఎక్కువ కలుగుతుంది. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్షః సహస్రపాత్ స భూమిం సర్వతః స్మృత్యా అత్యతిష్ట దశాంగం.
స్వాహా ఇదం పురుషాయ ఇదం నమః.
విరాట్ స్వరూపుడైనటువంటి పూర్ణ పురుషుడు సహస్ర సృష్టి అంతటిని ప్రకాశపరచువాడు. ఈ బ్రహ్మాండం మొత్తం విశ్వమంతా ప్రకాశమంతా ఎవరిది? ఆ విరాట్ పురుషుడు పరమేశ్వరునిదే అది. కాబట్టి ఆయన సహస్ర శిరస్సులతో, సహస్రం అంటే ఇక్కడ అనంతమని, అనంతమైనటువంటి తలలు, ఈ విశ్వమంతా భగవంతుని తలలే ఉండేది, అన్నీ చూస్తున్నాయి. అలాగే సహస్ర నేత్రములతో సహస్ర పాదములతో విరాజిల్లుతున్నాడు ఆ పరమాత్మ. పంచ సూక్ష్మభూతములు పంచ స్థూలభూతములతో సృష్టి అంతను చేసి తాను దానికి అధిష్టాత అయి ఉన్నాడు. ఈ పంచభూతాలన్నీ కూడా భగవంతుని అధీనంలో ఉన్నాయి. ఆయన చెప్పినట్టు వింటాయి. ఆయన వర్షం కురిపిస్తే వస్తుంది, నువ్వు కోరుకుంటే రాదు. వర్షం పడు అంటే రాదు. సూర్యుడిని నువ్వు కొంచెం చల్లబడు అంటే చల్లబడదు. అది పరమేశ్వరుని యొక్క నియమంలో ఉంటుంది. ఆయనకు లోబడి ఉంటాయి ఇవన్నీ కూడా. ఈ పంచభూతాలు, సూర్య చంద్ర గ్రహాలన్నీ ఆయన అధిష్టాత. ఆయన ఎవరంటే ఆ పరమాత్ముడే. ఓం ఏతావానస్య మహిమాతో జాయాంచ పురుషః పాదో అస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి.
స్వాహా ఇదం పురుషాయ ఇదం నమః.
కనపడుచున్నటువంటి ఈ సృష్టి అంతా ఆ పూర్ణ పురుషుని మహిమతో తయారవుచున్నది. సువిశాలమైన ఈ సృష్టి అంతా ఆ పరమేశ్వరునిలో నాలుగవ భాగంలో ఉన్నది. ఇంకా మూడు భాగాలు కేవలం ఆయన ఆనందమైనటువంటి మోక్ష స్వరూపమే ఉన్నది. చూడండి, ఈ సృష్టి ఈ బ్రహ్మాండమంతా పరమేశ్వరునిలో ఒక భాగం. దీనికి అవతల మూడు భాగాలు ఉందంట మొత్తం. ఇంకా అది ఆనందధామం అని ఇక్కడ చెప్పబడతా ఉంది. అంటే ముక్త పురుషులు ఆ ఆనందధామంలో ఉంటారు అని చెప్పబడతా ఉంది. ఓం త్రిపాదూర్ధ్వాఉదై పురుషః పాదో అస్యేహ భవత్ పునః తద్విశ్వద్విక్రామశాసనానశనే అభి.
స్వాహా ఇదం పురుషాయ ఇదం నమః.
ఆ విరాట్ పురుషునిలోని మూడు అంశములలో కేవలము పూర్ణ ఆనందముతో కూడిన ఉంటుంది. ఒక భాగంలో మాత్రం తన అనంతమైన సామర్థ్యంతో సృష్టి ప్రళయములను చేస్తూ కార్య జగత్తులో అంతటా తాను వ్యాపించి ఉంటాడు. చూడు, ఈ జగత్తులో అంతటా వ్యాపించి ఉంటాడు పరమాత్మ అని వేదం చెప్తున్నది. ఓం తతో విరాడజాయత విరాజో అధిపూరుషః స జాతో అత్యరిచ్యత పశ్చాద్భూమిమతో పురః.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఆ పూర్ణ పురుషుని వల్లనే ఈ విరాట్ విశ్వమంతా ఉత్పన్నమవుతున్నది. భగవంతుడు జగత్తుకు ఆధారమై అధిష్టాతయై ఉండి దానికంటే వేరుగా ఉన్నాడు. కనుక జగత్తులోని దోషములు ఆయనకు అంటవు. చూడండి, ఈ జగత్తులో వ్యాపించి ఉన్నా జగత్తుకు అంటబడకుండా ఉన్నాడు. అందుకు ఈ దోషాలన్నీ ఏవైతే జగత్తులో జరుగుతున్నాయి పరమాత్మకు అంటవు. దీనికి వేరుగా ఉన్నాడని పరమేశ్వరుడు. ఎలా వేరుగా ఉన్నాడంటే తామరాకు నీటిలోనే ఉంటుంది, అది దానికి నీరు అంటావు అన్నమాట. ఆ విధంగా ఈ పరమేశ్వరుడు జగత్తులో వ్యాపించి ఉండి జగత్తుకు వేరుగా ఉన్నాడు, అతనికి దోషములు అంటవు. ఓం తస్మాత్ యజ్ఞా సర్వహుతః సంభృతం వృషదాజ్యం పశూన్స్తాన్ చక్రే వాయవ్యా నారణ్యా గ్రామ్యాచ్చయే.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
మానవులకు సుఖాలనిచ్చే గోవులు మున్నగు పశు సంపదలను ఇచ్చి లోక కళ్యాణములు చేసే పూజనీయుడైనటువంటి పరమేశ్వరుని అందరూ ఉపాసించాలి. చూడండి, ఇక్కడ ఈ మంత్రంలో మనకు ఎన్ని సంపదలు ఇస్తున్నాడు, పశు సంపద ఇస్తున్నాడు. మనకు ఈ ఆవులు ఈ బర్రెలు లేకుంటే మన జీవనం గడుస్తుందా? ఆలోచించండి. ఆ జంతువులు లేకపోతే మనం పాలు తాగి ఆ పాలతో ఎన్ని పదార్థాలు చేసుకొని బలవంతులు అవుతున్నాం. కాబట్టి ఈ పశు సంపదలను, గోవులను సుఖాలను ఇస్తాయి మనకి ఇవన్నీ కూడా. అటువంటి వాటిని ఇచ్చినటువంటి ఓ పరమేశ్వర అని చెప్పి అతన్ని మనం ఉపాసించాలి. ఓం తస్మాత్ యజ్ఞా సర్వహుతరుచః సామాని జగ్నిరే ఛందాంసి జగ్నిరే తస్మాత్ యజు తస్మాత్ అజాయతః.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదములు నాలుగు యజ్ఞమనే పేరు గల ఆ పూర్ణ పురుషుని నుండే పుట్టినవి. ఇక్కడ చూడండి, భగవంతునికి యజ్ఞం అని పేరుంది. ఆ యజ్ఞస్వరూపుడైన పరమాత్మ నుంచే ఈ నాలుగు వేదాలు పుట్టినాయి. ఆ భగవంతుడు అందరూ ఉపాసించాలి. అటువంటి భగవంతుణ్ణి మనం ఉపాసించాలి.
ఓం తస్మాదశ్వా అజాయంత ఏకే చోభయాదతః గావోహ జిగ్నిరే తస్మాత్ తస్మాత్ జాతా అజావయః.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
సృష్టికర్త అయిన ఆ పరమేశ్వరుడు అశ్వములు, గోవులు, మేకలు మొదలగు పశువులను అన్నిటినీ ఉత్పన్నం చేశాడు. మానవులు వాటిని చక్కగా వాడుకొని సుఖంగా జీవించాలి. చూడండి, ఈ గొర్రెలు, మేకలు, తర్వాత కోళ్ళు, బర్రెలు, ఆవులు ఇవన్నీ పరమేశ్వరుడు ఉత్పన్నం చేస్తున్నాడు. మానవులు ఉత్పన్నం చేయలేరు వాటిని. మనం వాటిని ఏం చేయాలి? మనము సుఖ జీవనం కొరకు వాటిని ఎట్లయితే ఉపయోగించుకోవాలో ఆ విధంగా ఉపయోగించుకోవాలి. కానీ దానిని కోసి దానిని ఆ విధంగా ఉపయోగించుకోకూడదు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు, మన జీవనం కొరకు ఇచ్చాడంట, మనం సుఖపడడానికి ఇచ్చాడంట అవన్నీ కూడా. అంటే మనం సుఖపడడానికి, వాటిని తినడానికి సుఖపడడానికి కాదు అది. ఇక్కడ మనం వాటిని ఎలా ఉపయోగించుకోవాలనేది మనం తెలుసుకొని ఆ విధంగా ఉపయోగించుకోవాలి. ఉదాహరణ, మేకలు ఉన్నాయనుకోండి, వాటి పేడ మన పొలాలలో విడిచిపెడితే అది ఎరువుగా మారుతుంది, అట్లా ఉపయోగించుకోవాలి. అంతేగాని దాన్ని కోసి తింటే నీకు ఏం ఉపయోగం వస్తుంది చెప్పండి. ఓం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్ పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యా ఋషయచ్చయే.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
పూజనీయుడైన ఆ పరిపూర్ణ పురుషుని మానవులంతా మనస్సులో ధ్యానించాలి. ఆయన సృష్టికి పూర్వము నుండే ఉన్నాడు. విద్వాంసులు, యోగులు, ఋషులు వేదముల ద్వారా ఆయన యొక్క స్తుతి, ప్రార్థన, ఉపాసనలు చేయించున్నారు. ఈ సృష్టికి పూర్వం నుండే పరమాత్ముడు ఉన్నాడని ఈ వేదమంత్రం చెబుతుంది. విద్వాంసులు, యోగులు, ఋషులు, మునులు అందరూ ఆ పూర్ణ పురుషునే ఉపాసన ధ్యానము చేస్తున్నారు. మరి తన మనస్సులో, హృదయంలో ధ్యానం చేస్తున్నారని ఈ మంత్రం ఉపదేశం చేస్తున్నది. ఓం యత్పురుషం వ్యదధుః కతిదా వికల్పయన్ ముఖం కిమస్యాసీత్ కిం బాహు కిమూరు పాదా ఉచ్యేతే.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
సృష్టికర్త అయిన ఆ పూర్ణ పురుషుని వేదము ఎన్నో విధాలుగా వర్ణిస్తోంది. ఆయన ముఖము ఏమిటి, బాహువులు ఏమిటి, ఊరువులు ఏమిటి, పాదాలు ఏమిటి అని ప్రశ్నించి ఓం బ్రాహ్మణో అస్య ముఖమాసీత్ బాహురాజన్యః కృతః ఊరు తదస్య యద్వైశ్యః పద్భ్యాం శూద్రో అజాయత.
ఇదం పురుషాయ ఇదం న మమ.
సృష్టికర్త అయిన ఆ పూర్ణ పురుషుని ముఖము బ్రాహ్మణులుగాను, బాహువులు క్షత్రియులుగాను, ఊరువులు అంటే తొడలు వైశ్యులుగాను, పాదాలు శూద్రులుగాను మానవ సమాజంతో పోల్చి వేదము భగవంతుని వర్ణిస్తోంది. ఇక్కడ ఒక భగవంతుని మనం వర్ణన చేస్తే ఎలా ఉంటుంది, ఒక మానవునిగా భగవంతుని వర్ణిస్తే ఎలా ఉంటుందంటే, ముఖము బ్రాహ్మణుడంట. భగవంతుడు అనుకోండి ఈ శరీరము, ముఖము బ్రాహ్మణుడు. అలాగే ఈ బాహువులు అంటే చేతులు, ఇవి క్షత్రియులు, ఊరువులు తొడలు వైశ్యులు, పాదములు శూద్రులు. ఈ శరీరంలో నాలుగు ఉండాల్సిందే. ఏ ఒక్కటి లేకపోయినా జరుగుతుందా శరీరము? నడవదు వ్యవస్థ. కాబట్టి ఇక్కడ శూద్రులు ఇంపార్టెంటే, వైశ్యులు ఇంపార్టెంటే, అలాగే ఈ చేతులు క్షత్రియులు ఇంపార్టెంటే, బ్రాహ్మణులు ఇంపార్టెంటే. అట్లా ఈ బ్రాహ్మణులు అంటే ఈ తలతో సమానం ముఖం. ఎందుకు ముఖం అంటే జ్ఞానేంద్రియాలు ఉంటాయి కాబట్టి, ఈ జ్ఞానేంద్రియాల ద్వారా జ్ఞానం సంపాదిస్తారు కాబట్టి బ్రాహ్మణులు అంటే జ్ఞాన స్వరూపులు అని అర్థం, జ్ఞానం కలిగిన వారు అని. అట్లా ఇక్కడ ఆ వర్ణన భగవంతునికి చేపిస్తుంది. ఓం చంద్రమా మనసో జాతః చక్షోః సూర్యో అజాయతః శ్రోత్రాద్వాయచ్చ ప్రాణచ్చ ముఖాదగ్నిరజాయత.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం న మమ.
ఈశ్వరుడు ఈ జగత్తును అంతటిని ప్రకృతి అనే కారణ పదార్థము నుండి సృష్టించాడు. చంద్రుడు మనస్సు యొక్క స్వరూపము, సూర్యుడు నేత్ర రూపము, వాయువు ప్రాణములు శ్రోత్రముల వంటివి, ముఖము అగ్నితో సమానము, నదులు నాడులతో సమానము, ఓషధులు వనస్పతులు రోమములతో సమానము, పర్వతాలు అస్తులు అంటే ఎముకలతో సమానంగా విరాట్ పురుషుని విశ్వరూపాన్ని వేదము జగత్తుతో పోల్చి వర్ణిస్తోంది. అంటే ఈ జగత్తులో ప్రతి ఒక్కటి ఇంపార్టెంటే, ప్రతి ఒక్కటి నదులు, పర్వతాలు, ఓషధులు, వనస్పతులు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా భగవంతుని స్వరూపంగా ఇక్కడ పోల్చి వర్ణిస్తుంది. ఒక అలంకారికంగా వర్ణన జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాలన్నీ కూడా. ఓం నాభ్యా ఆసీదంతరిక్షగం శీర్షౌద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిర్దిశ శ్రోత్రా తథా లోకాన్ అకల్పయన్.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం న మమ.
ఆ పూర్ణ పురుషుని యొక్క నాభి నుండి అంతరిక్షము, శిరస్సు నుండి ద్యులోకము, పాదముల నుండి భూమి ఆవిర్భవించాయి. శ్రోత్రముల నుండి దిశలు, అట్లే ఇతర లోకాలు ఉత్పన్నమయ్యాయని భగవంతుని సృష్టితో పోల్చి వేదము వర్ణిస్తోంది. అంటే ఈ బ్రహ్మాండము, లోకాలు అన్ని భగవంతుని నుంచే ఉత్పన్నమైనాయని వేదం వర్ణిస్తోంది ఇక్కడ.
ఓం యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ ఇద్మః శరత్ హవిః.
స్వాహా ఇదం పురుషాయ ఇదం నమః.
విద్వాంసులు పూర్ణ పురుషుడు కలిసి లోక కళ్యాణమునకై హవిస్సుతో యజ్ఞమును చేయుచున్నారు. ఆ యజ్ఞములో వసంత ఋతువును ఆజ్యమని, గ్రీష్మ ఋతువును అగ్నిగాను, ఆజ్యం అంటే నెయ్యి, శరదృతువును హోమద్రవ్యములుగాను సమకూర్చి నిరంతరము యజ్ఞమును విస్తృతంగా సంపన్నము చేయుచున్నారు. చూడండి, ఇక్కడ ఈ విధంగా పరమాత్ముడు ఈ ఋతువులన్నిటి కూడా మనకు ఒక యజ్ఞ రూపకంగా సృష్టించాడు. ఈ బ్రహ్మాండమే ఒక యజ్ఞమ్మ, యజ్ఞం జరుగుతుంది. అందుకే కృష్ణుడు భగవద్గీతలో చెప్తాడు, నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. పరమాత్మ నిత్యము చేస్తున్నాడు యజ్ఞాన్ని. అందుకే మనం కూడా యజ్ఞమయ జీవితం గడపాలి. రండి ఆ యజ్ఞానికంటే నాకు టైం లేదు, బిజీగా ఉన్నానంట. నిన్ను సృష్టించిన పరమేశ్వరుడు యజ్ఞం చేస్తుంటే నువ్వు యజ్ఞం చేయకపోతే ఎట్లా? ఓం సప్తాస్యాసన్ పరిధయః స్త్రీః సప్తధమిదః కృతాః దేవాయద్యజ్ఞం తన్వానా అబధ్నన్ పురుషం పశుం.
స్వాహా ఇదం పురుషాయ ఇదం నమః.
పూర్ణ పురుషుడైన యజ్ఞ భగవానుడు సృష్టి ఆదిలో గాయత్రి మొదలగు సప్త ఛందస్సులతో కూడినటువంటి వేద మంత్ర ఉచ్చారణతో సత్వరజస్తమో గుణములు, ప్రకృతి, మహత్తత్వం, బుద్ధి, అహంకారము, పంచ సూక్ష్మభూతములు, తన్మాత్రలు, పంచ స్థూలభూతములు, అలాగే పంచ జ్ఞానేంద్రియములనే ఈ 21ని సమిధలుగా చేసి సృష్టి కార్యమనే మహాయజ్ఞమును చేసి జగత్తును సృష్టించెను. విద్వాంసులు ఆ యజ్ఞమును విశ్వం అంతటా విస్తృతపరచారు. దానిని అందరూ తెలుసుకొని ఆచరించాలి. చూడండి, విద్వాంసులు ఈ యజ్ఞమును ప్రచారం చేస్తున్నారు. ఆ యజ్ఞమును కూడా అందరూ తెలుసుకొని ఆచరణ చేయాలని పరమాత్ముడు చెప్తున్నాడు. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానః సచందః యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః.
స్వాహా ఇదం పురుషాయ ఇదం నమః.
విద్వాంసులు యజ్ఞము ద్వారా పూజనీయుడైన యజ్ఞ భగవానుని పూజించుచున్నారు. చూడండి, ఇక్కడ విద్వాంసులు అంటే జ్ఞానులు, వేదం చదివినటువంటి వారు, ఋషులు, మునులు, వీళ్ళందరూ కూడా ఈ యజ్ఞం ద్వారానే భగవంతుని పూజిస్తున్నారట.
యజ్ఞమే భగవంతుని పూజ. ఆయన వచ్చాడు పాపం పరిగెత్తుకుని, ఎక్కడో బిజీ ఉన్నా కానీ తెలుసు, అతను తెలుసుకున్నాడు, గ్రహించినాడు. గ్రహించాలండి, మనం ఎన్ని రోజులు వచ్చినామనేది కాదు, ఎంత గ్రహించినామనేది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఎంత గ్రహించినాము. ఇక్కడ ఋషులు మునులు ఏం చేస్తున్నారు? పరమాత్ముని పూజ దేని ద్వారా చేస్తున్నారు? యజ్ఞం ద్వారా చేస్తున్నారని పరమేశ్వరుడు చెప్తున్నాడు. నన్ను పూజించాలంటే మీరు యజ్ఞం చేయండి. అది అనాదిగా సృష్టి ఆది నుండి వచ్చుచున్నటువంటి వైదిక ధర్మము. ఈ సృష్టి ప్రారంభం నుండి కూడా విద్వాంసులు యజ్ఞం ద్వారానే పూజిస్తున్నారని చెప్తున్నాడు. పూర్వ విద్వాంసులు, సాధకులు అలాగే ఈ యజ్ఞ మహిమలతో సకల దుఃఖరహిత ముక్తిని పొందిరి. దానినే మీరు పొందండి. యజ్ఞం చేస్తేనే ముక్తి లభిస్తుందనే విషయంగా ఈ మంత్రం చెప్తుంది. యజ్ఞం చేయకుండా ఏ వ్యక్తి ముక్తిని పొందలేడు. విద్వాంసులు, ఋషులు, మునులు అందరూ ఈ యజ్ఞం ద్వారా ముక్తిని అంటే మోక్షమును పొందారు. మీరును అట్లా పొందండి అని చెప్పి పరమేశ్వరుడు చెప్తున్నాడు. ఓం అభ్యః సంభృతః పృథివ్యైరసాచ విశ్వకర్మణః సమవర్తతాగ్రే తస్య స్పష్టా విదదద్రూపమేతి తన్మర్యస్య దేవత్వమాజానమగ్రే.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
భగవంతుడు కారణ ప్రకృతి నుండి కార్య జగత్తును సృష్టించి సృష్టి కార్యమును సుసంపన్నము చేయుచున్నాడు. ఈ జగత్తులోని పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము మొదలగు పంచభూతములను నిర్మించి వీటిని జ్ఞానమును వేదముల ద్వారా విద్వాంసులకు బోధించుచున్నాడు. భగవంతుడు ఆదేశించినటువంటి నియమములను పాటించుచు ప్రజలకు తెలియజేయుట విద్వాంసుల యొక్క కర్తవ్యము. ఈ జ్ఞానమంతా కూడా విద్వాంసులకు ఉపదేశం చేశాడు. ఆ విద్వాంసులు ఏం చేయాలి? ప్రజలకు తెలియజేయాలి. ఈ జ్ఞానాన్నంతా వాళ్ళు ఏదైతే వేదముల ద్వారా తెలుసుకున్నారో దాన్ని ప్రజలకు తెలియజేయాలి. అదే మీ కర్తవ్యం, విద్వాంసుల కర్తవ్యం అని చెప్పి పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవ విదిత్వాతి మృత్యుమేతి నాన్యః పంథా విద్యతే అయనాయ.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
మీరు ఒక జీవుడి యొక్క చంచలత్వాన్ని గమనించాలంటే అదో మావాన్ని చూడండి, ఊరికి అబ్జర్వ్ చేయండి. అంటే జీవుడు ఎంత చంచలంగా ఉంటాడు, అటువంటి చంచల స్థితి నుండి స్థిరత్వంను సంపాదించడానికి భగవంతుడు ఈ వయసు ఒక్కొక్క పెద్దగా స్టేజ్ పెంచుకుంటూ వచ్చారు. మీరు ఉన్నారా? మీరు అట్లా ఉండలేరు, స్థిరంగా ఉన్నారు. కానీ పిల్లప్పుడు మనస్సు ఎంత చంచలంగా ఉంటుంది అనేది వాడు చూస్తూ ఉన్నాడు. ఊరికి అబ్జర్వేషన్ చేయండి, ఒక చోట స్థిరంగా కూర్చోలేడు చూడండి.
అంటే వీడే కాదు, ఏ పిల్లవాడైనా అంతే. అంటే కొందరు ఉంటారు పూర్వజన్మ సంస్కారంతో, కొంత మంచి సంస్కారంతో పుట్టిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కదలకుండా వింటుంటారనమాట. వాళ్ళకు పూర్వజన్మది బాగా దండిగా ఉంటుంది. రోంత రోంత ఉండేవాడు ఊరికి కదులుతూ అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అక్కడ తిరుగుతూ ఉంటాడు ఎలక మాదిరి. ఇప్పుడు మనం ఏం చెప్పినాం, ఏ మంత్రం చెప్పినాను?
వేదాహం వేదాహం.
ప్రజాపతి
మహాపురుషుడు, ప్రకాశ స్వరూపుడు, ఆనంద స్వరూపుడైన పూర్ణ పురుషుని తెలుసుకున్న నేను త్రివిధమైనటువంటి దుఃఖాల నుండి వేరై మోక్ష సుఖమును అనుభవించుచున్నాను. దీనికంటే వేరే ముక్తి మార్గము ఏదీ లేదని విద్వాంసులు, యోగులు మానవులకు తెలియజేయుదురు. ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకుంటూ వస్తున్నాం ఈ వైదిక మార్గం, ఇది తప్ప వేరే మార్గము లేదంట ఋషులు చెప్తున్నారు. మనం ముక్తి పొందాలి, మనం దుఃఖం దూరం చేసుకోవాలంటే ఈ మార్గమే, ఈ ఋషి మునులు నడిచినటువంటి మార్గమే. వాళ్ళు ఏదైతే బోధించారో, పరమాత్మ నుండి ఏదైతే తెలుసుకున్నారో ఆ మార్గమే మనకు దుఃఖం దూరం చేస్తుంది, అదే మోక్షదాయకము. ఆ మార్గం తప్ప అన్య మార్గాలు లేవు. ఇంకా మనం వేరే రూట్లో పోవాల్సిన అవసరం లేదు. మీరు సరైన మార్గంలోకి వచ్చారు అందరూ. ఈ మార్గంలో మీరు ఎంత దూరం ప్రయాణం చేస్తారు, ఎంత వేగంగా చేస్తారు అనేది మీరు చూసుకోవాలి. ఓం ప్రజాపతిచ్చరతి గర్భే అంతరజాయమానో బహుదా విజాయతే తస్య యోనిం పరిపశ్యంతి ధీరాః తస్మిన్ తస్తు భువనాని విశ్వా.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ప్రజాపతి అయిన పరమాత్మ ఎన్నడూ జన్మించడు. ఇక్కడ మీరు ఈరోజు ఎంత పుణ్యాత్మలో మీరు నిజంగా చెప్తున్నా, పరమాత్మని గురించి తెలుసుకుంటున్నారు. పరమాత్మని గురించి ప్రజాపతి అయిన పరమాత్మ ఎన్నడూ జన్మించడు. ప్రజాపతి, ప్రజ అంటే జీవులు, పతి అంటే తండ్రి, జీవులకు తండ్రి అయిన పరమాత్మ ఎన్నడూ జన్మించడు. ఇప్పుడు మనమందరం జన్మించామా లేదా? మనమందరం జన్మించాం కదా, అట్లా పరమాత్మ జన్మించడు. అర్థమవుతుందా? కానీ ఆయన జీవులు అందరి హృదయాలలో ప్రకటమగుచున్నాడు. ప్రతి ఒక్క జీవుని హృదయంలో పరమాత్మ ఉన్నాడు. విద్వాంసులు ధ్యానము సమాధులలో ఆ పరమేశ్వరునిలో గల లోక లోకాంతరాలను అన్ని వైపుల నుండి వీక్షిస్తున్నారు. చూడండి, ఎవరైతే విద్వాంసులు దయానంద మహర్షి అటువంటి మహనీయులు తమ హృదయంలోనే పరమేశ్వరుడు ఎన్ని లోకాలని సృష్టిలో చేశాడో అన్ని లోకాలను హృదయంలోనే చూస్తున్నారంట. సమాధి అవస్థలో మనం బయట తిరగాలని చూస్తున్నాం, లోపలనే ఉంది.
బయట ఏదైతే ఉందో లోపల అదే ఉంది. పరమాత్ముడు బయట ఏది నిర్మించాడో లోపల అదే ఉంది. లోపలనే నువ్వు అన్ని చూడవచ్చు సమాధి అవస్థలో. ఓం యో దేవేభ్యః ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతో నమో రుచాయ బ్రహ్మయే.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
సృష్టికర్త అయినటువంటి ఆ పూర్ణ పురుషుడు మానవుల యొక్క కళ్యాణమునకై పృథివీ జలముల కంటే ముందు సకల అన్న పదార్థములకు కారణమైనటువంటి సూర్యుని ఉత్పన్నం చేశాడు. ఇక్కడ సృష్టి ఉత్పన్నం కూడా ఎలా చేశాడు మొట్టమొదట, తర్వాత ఏం చేశాడు అనే విషయంగా కూడా ఈ మంత్రాలలో పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. ఓం రుచం బ్రాహ్మం జనయంతో దేవా అగ్రే తదబ్రువన్ యస్పైవం బ్రాహ్మణో విద్యా తస్య దేవా అసన్వసే.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
బ్రహ్మ ఉపాసకులకు, బ్రహ్మనిష్ఠులైన వారికి ముందుగా ఈశ్వరుని గూర్చి, జీవుడు ప్రకృతుల యొక్క స్వరూప స్వభావాల గురించి వేద విద్వాంసులు ఉపదేశిస్తారు. చూడండి, ఇక్కడ బ్రహ్మనిష్ఠులు బ్రహ్మ ఉపాసకులకు ముందుగా విద్వాంసులు దేని గురించి చెప్తారు? ఈశ్వరుని గురించి చెప్తారంట. తర్వాత జీవుడు, తర్వాత ప్రకృతి యొక్క స్వరూప స్వభావాల గురించి విద్వాంసులు చెప్తారు, ఉపదేశం చేస్తారు. అంటే ముందు భగవంతుని గురించే తెలుసుకోవాలా మనం, తర్వాత జీవుడు అంటే ఎవరు, ప్రకృతి అంటే ఏందని ముందు భగవంతుని గురించి తెలిస్తే మిగతా ఈజీగా తెలుసుకోవచ్చు అన్నమాట. అట్లా ఉపదేశం చేస్తారంట విద్వాంసులు. ఆ ఉపాసకులు తమ గురుజనుల పట్ల భక్తి శ్రద్ధలతో వర్తిస్తారు. కాబట్టి ముందు మనం తెలుసుకోవాలి అంటే ఎవరికి ఇది అంతా బ్రహ్మనిష్ఠులైన వారికి మాత్రమే ఇలా చేస్తారు. ఊరికే ఏదో అట్లా పొద్దు ఒక వచ్చింటారు చూడండి, ఆదివారం ఏదో ఇంటికాడ నుంచి సర్లే ఈడ కూర్చుంటే ఏమన్నా మంచి జరుగుతుంది అనుకుంటారు చూడండి. అట్లాంటి వాళ్ళు కాదు బ్రహ్మనిష్ఠులు. వాళ్ళు బ్రహ్మను తెలుసుకోవాలని వచ్చింటారు ఇక్కడికి. వచ్చారా మీరు ఎవరైనా అట్లా బ్రహ్మను తెలుసుకోవాలని వచ్చారా ఎవరైనా ఒకరన్నా? సరే, అటువంటి వారికి ఈ విధంగా ఉపదేశం జరుగుతుంది. తర్వాత వారు ఎలా ఉంటారు? ఆ యొక్క వాళ్ళు ఆ ఉపదేశం స్వీకరించే వాళ్ళు ఎలా ఉంటారు? తమ యొక్క గురువుల పట్ల భక్తి శ్రద్ధలతో ఉంటారంట. ఉన్నారా భక్తి శ్రద్ధలతో? అలా ఉంటారంట వారు గురుజనుల పట్ల.
ఇది వైదిక యుగం నాటి గురు శిష్య పరంపర. దీనివల్లనే జనులకు సకల సుఖాలు ప్రాప్తిస్తాయి. వైదిక యుగం అంటే కృతయుగం అన్నమాట. అప్పటి నుండి అప్పుడు అలా ఉన్నారు. అట్లా ఉంటేనే సకల సుఖాలు ప్రాప్తిస్తాయి. అంటే గురుజనుల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉండాలి. అంటే ఏంటి, వాళ్ళు ఏవైతే చెప్తారో దాన్ని ఆచరణలో పెట్టాలి. ఆదివారం రోజు 6:30కు యోగా లేదయ్యా, యజ్ఞం ఒకటే ఉంది, ఇది యోగా కంటే మీరు 100 రెట్లు మీకు ఎక్కువ లాభం చేకూరుస్తుంది అని నేను చెప్తే ఎంతమంది వచ్చారు? నా మాట విని భక్తి శ్రద్ధలతో ఒక నలుగురు ఐదు మంది వచ్చారు, 5-6 మంది వచ్చారు. మిగతా 15 మంది ఏమయ్యారు? భక్తి శ్రద్ధలు లేవు. అది వైదిక యుగంలో ఆ విధంగా ఉండేదంట. ఇప్పుడు కలియుగం కదా, మనుషులకంతా విపరీత ధోరణి వచ్చేసింది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ మీరు ఎందుకు పరమాత్మ, ఇది నేను చెప్పేది కాదండి, ఇది నా సొంత మాటలు కాదు, ఇవి వేద మంత్రములు చెప్తున్నాయి. పరమాత్ముడు చెప్తున్నాడు. వేద మంత్రం అంటే అది పరమాత్ముని ఆదేశం. ఇంకా పరమాత్ముని ఆదేశం కూడా మనకు చెవికి ఎక్కకపోతే ఇంకా ఎవరిది ఎక్కుతుంది? మనం పరమాత్ముని ఆదేశాలని లోపల పెట్టుకోవాలి, మిగతా వాళ్ళని పెట్టుకోకూడదు. ఓం శ్రీ చ తే లక్ష్మీ చ పత్న్యా వహో రాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపమశ్వినౌ వ్యాప్తం ఇష్టం నిశాన ముమ్మ ఈశాన సర్వలోకమ్మ ఈశాన.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
హే జగదీశ్వర, నీలోని పరిపూర్ణమైన శోభ, శోభ అంటే ఇక్కడ కాంతి అని గుర్తుపెట్టుకోండి. సకల ఐశ్వర్యములు ఇద్దరు స్త్రీల వలె ఉండి నీకు అత్యంత సౌందర్యాన్ని చేకూరుస్తున్నాయి. చూడండి, ఇక్కడ చాలా వర్ణన అలంకారికంగా ఈ విధంగా చెప్తున్నాడు. పరిపూర్ణమైనటువంటి శోభ అంటే కాంతి, సకల ఐశ్వర్యములు అనేటివి ఇద్దరు స్త్రీల వలె ఉండి నీకు అత్యంత సౌందర్యమును చేకూరుస్తున్నాయి. ఈ సృష్టిలో ఐశ్వర్యము లేకపోతే భగవంతుని ఎవరు ఉపాసించరు. ఐశ్వర్యము ఈ సృష్టిలో ఉంది కాబట్టి దేవుని దగ్గర పోతున్నారు అందరూ. ఇక్కడ మనకు బాగా అందరూ అర్థం చేసుకోండి. స్త్రీ అంటే ఐశ్వర్య రూపకంగా చెప్పబడింది, కాంతి స్వరూపకంగా చెప్పబడింది స్త్రీ అని పరమాత్మ. ఇద్దరు స్త్రీలు అంటే ఇక్కడ ఎక్కడ గృహంలో స్త్రీలు ఉంటారో అక్కడ కాంతి వెలుగుంటుంది ఆ గృహంలో, ఆ గృహంలో ఐశ్వర్యం ఉంటుంది. అందరూ ఆడపిల్లలు అంటే వద్దనుకుంటున్నారు, పరమాత్మ చెప్తున్నారు చూడండి. ఆ గృహంలో ఒక వెలుగు స్త్రీ అంటే ఒక ఐశ్వర్యం.
అని చెప్పబడతా ఉంది. రాత్రి పగలు నీకు రెండు ప్రక్కలు, సూర్య చంద్రులు నక్షత్రాలు ప్రకాశము నీ రూపం. ఓ దేవా, వీటన్నిటితో నాకు సకల సుఖాలతో పాటు ముక్తిని ప్రసాదించుము. ఫైనల్గా ఈ విధంగా మనం ఈ మంత్రాలతో మనం పరమాత్ముని గురించి తెలుసుకుంటూ భగవంతుని లక్షణాలే చెప్పబడ్డాయి ఈ అన్ని మంత్రాలలో కూడా. భగవంతుడు ఏం ఉపదేశం చేస్తున్నాడు, ఎలా ఉన్నాడు అని ఆయన యొక్క గుణకర్మ స్వభావాలు, స్వరూపము, లక్షణాలను గురించి తెలుసుకొని మాకు ఫైనల్గా ముక్తిని ప్రసాదించుము అని కోరుకుంటున్నాం. అర్థమైనాయి అందరికీ? అలా మనం అర్థపూర్వకంగా కొంతన్నా మనం ఇక్కడికి వచ్చేదల్లా తెలుసుకోవడానికే. మానవ జీవితం మొత్తం కూడా తెలుసుకోవడమే, తెలుసుకుంటూనే ఉన్నారు. తర్వాత సూర్యజ్యోతి చేస్తాం.